Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్న చూసుకుంటే అనంతపురంకి స్టాక్ అయితే రావడం లేదన, ఈరోజు అయితే స్టాక్ అయితే వచ్చింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే అనంతపురంలో 2700 క్రేట్లు అయితే రావడం జరిగింది. 2700 boxes అనంతపురం టమాటా స్టాకు. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడైతే యాక్షన్ అయితే జరగదు కాబట్టి లోకల్లో ఉండే వాళ్ళు కొనుక్కుంటారు కాబట్టి 120 రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. 50 రూపాయల నుంచి 60, 70, 80, 90, 100, 110 ఇవన్నీ క్వాలిటీలు అంటే నెంబర్ వన్ క్వాలిటీలు అయితే ఇక్కడ లేవునా. ఇక్కడ కాయ అంతా కొంచెం మీడియాలు మీడియాలు కంటే కొంచెం బాగుండే అంతేగాని నెంబర్ వన్ ఐటాలు అయితే ఇక్కడైతే అంతగా ఏం లేవు. 20 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు. 120 రూపాయలు అనంతపురంలో టాప్ రేటు. ఇది నా సమాచారం అనంతపురం అలాగే స్టాకు ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.